హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులకు శుభవార్త అండి. ట్రాక్టర్ కొనాలనుకునే రైతులకు ఇరవై ఐదు లక్షల లోన్ అయితే ప్రభుత్వం అందిస్తుంది. దానికి సంబంధించిన వివరాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు రైతులు వ్యవసాయం చేయాలంటే అంతే తప్పనిసరిగా ఎడ్లు బండి ఉండాల్సిందే. పొలాన్ని దున్నటం దగ్గర నుంచి పండినటువంటి పంటని ఇంటికి చేర్చే వరకు కూడా అన్ని పనులు కూడా ఎద్దుల ద్వారా పూర్తి చేసుకునేవారు. ఇదిలా ఉంటే తర్వాత నెమ్మదిగా ఈ ఎడ్ల బండ్ల స్థానంలోకి ఇరువురు పనిముట్లు అనేవి వచ్చాయి. ప్రస్తుతం వ్యవసాయం చేయాలి అంటే తప్పనిసరిగా ట్రాక్టర్ అనేది ఉండి తీరాల్సిందే. పొలం దున్నడం దగ్గర నుంచి పంటను ఇంటికి చేర్చే వరకు కూడా పనికి కూడా ట్రాక్టర్ అనేది ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు గత ఐదు ఆరు ఏళ్ల నుంచి గ్రామాల్లో ట్రాక్టర్ల సంఖ్య అనేది నానాజిగా బాగా పెరిగింది. ఐదు నుంచి పది ఎకరాలు పొలం ఉన్నటువంటి వారు ట్రాక్టర్లు అయితే కొంటున్నారు. అదేవిధంగా దీనితో పాటు పనులకు అవసరమయ్యే పనిముట్లు కూడా కొనుగోలు చేస్తున్నారు. మరి మీరు కూడా ట్రాక్టర్ను కొనుగోలు చేయాలి అనుకుంటున్నారా? అయితే డబ్బులు లేక ఆగారా? దీనికి సంబంధించిన ఎస్బీఐ బ్యాంకు మీకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మీరు ఏకంగా ఇరవై ఐదు లక్షలు తీసుకునే విధంగా ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి వివరాలు మనం తెలుసుకుందాం. దేశంలోని ప్రభుత్వం రంగ అయినటువంటి ఈ ఎస్బీఐ బ్యాంకుల్లో రెండవ అతిపెద్ద బ్యాంకు అయినటువంటి మనకు ఈ స్టేట్ బ్యాంకు ద్వారా ఈ అందించడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు ఈ స్కీమ్ ఒకటే తెచ్చివ్వడం జరిగింది. దీనివల్ల ట్రాక్టర్లు కొనాలనుకునేవారు ఇరవై ఐదు లక్షల వరకు లోన్ అయితే అందిస్తుంది. అదేవిధంగా మెడిఫైడ్ న్యూ ట్రాక్టర్ స్కీమ్ కింద ఈ రుణం అనేది అయితే ఇస్తున్నారు. దీని వలన ట్రాక్టర్లు, ఇతర వ్యవసాయ పనిముట్లు, పరికరాలు కొనవచ్చు. ఇక ఈ లోన్లో భాగంగా ట్రాక్టర్ ఇన్సూరెన్సు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు అన్నిటికీ కలిపి అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎస్బీఐ అగ్రికల్చర్ టర్మ్ లోన్ కింద ఈ సదుపాయం అనేది కల్పించింది. దీని వలన మీరు కనిష్టంగా రెండు లక్షల నుంచి గరిష్టంగా ఇరవై ఐదు లక్షల వరకు అయితే లోను అనేది పొందవచ్చు అని చెప్తున్నారు. ఆరు నెలలకి ఒకసారి ఈఎంఐ అనేది ఉంటుందని చెప్పారు. దాని గురించి ఒకసారి తెలుసుకుందాం. ట్రాక్టర్ కొనడం కోసం లోన్ తీసుకున్న వారు ప్రతి నెల కాకుండా ప్రతి నెల కూడా ఈఎంఐ అనేది కట్టాల్సిన అవసరం లేదని దీంట్లో అయితే చెప్పారు. ఆరు నెలలకు ఒకసారి ఈఎంఐ అనేది చెల్లిస్తే చాలు అనేది ట్రాక్టర్ లోన్ అయితే పొందిన వారైతే ఈ విధంగా ఉంటుంది. అంటే పొలం లేక బంగారం తాకట్టు పెట్టాలి. అదేవిధంగా రైతులు ఎవరైనా సరే ఈ ట్రాక్టర్ లోన్ పొందవచ్చు. దీనికి కనిష్టంగా రెండు ఎకరాల పొలం ఉండి తీరాల్సిందే అని చెప్తున్నారు. అదేవిధంగా సిబిల్ స్కోరు ఆరు వందల యాభైకి పైగా ఉండాలని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకు దగ్గరకు వెళ్ళండి అని చెప్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వివరాలు పూర్తిగా తెలుసుకొని ఈ లోన్ పొందాలి అంటే Aadhaar card, PAN card, land proof లాంటి డాక్యుమెంట్లు అవసరమైతే ఉన్నాయి. అయితే ఎస్బీఐ బ్యాంక్ అందిస్తున్నటువంటి ఈ లోన్ మీద ఎంసీఎల్ఆర్కు దీనికి సంబంధించి మూడు పాయింట్ మూడు శాతం ఎక్కువ వడ్డీ అనేది పడింది. ఇక ప్రాసెసింగ్ ఫీజు, ఛార్జీలు విషయానికి వచ్చినట్లయితే రెండు లక్షల వరకు కూడా లోన్ తీసుకున్నట్లయితే ఎటువంటి ఛార్జీలు అనేవి ఉండవు. ఆ ఫైల్ లోన్ మీద మొత్తంగా ఒకటి పాయింట్ నాలుగు ఛార్జీలు అనేవి వసూలైతే చేస్తారు. ఈ లోన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అంటే మాత్రం దీనికి సంబంధించి మీకు దగ్గరలో ఎస్బీఐ బ్యాంకుకు వెళ్ళి అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది. అలాగే ఎస్బీఐ మాత్రమే కాక ఇతర బ్యాంకులు కూడా ఈ ట్రాక్టర్ లోన్కు సంబంధించిన అందిస్తున్నాయి. అందుకే ఏ బ్యాంకులో తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో, దానికి సంబంధించిన వసూలు చేస్తున్నారో ఇవి తెలుసుకొని వాటి ఆధారంగా లోన్ తీసుకోవడం ఎంతో మంచిదని ఈ విధంగా అంటున్నారు. మీకు గనక ఇప్పుడు చెప్పినటువంటి ఈ ప్రయోజనం ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకు వెళ్ళి ఒకసారి అడిగి తెలుసుకోండి. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.